Welcome to my recipe 78 my friends. ఇవాళ అయితే సింపుల్గా టేస్ట్గా ఉండే ఫిష్ ఫ్రై అయితే చూసేద్దాం రండి ఫ్రెండ్స్, వీడియోకి వెళ్ళిపోదాం. ముందుగా ఫిష్ని బాగా శుభ్రంగా కడిగి తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఇలాగా ఘాట్లాగా పెట్టుకోవాలి, ఇలా కత్తితోటి. చూసారా, ఇలాగా ఇలా పెట్టడం వల్ల మనకి మసాలా వచ్చి ఫిష్కి వచ్చి బాగా పడుతుంది. ఇప్పుడు ఫిష్కి అంతా ఇలాగా ఘాట్లు పెట్టేసుకొని ఇలాగా పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇలా పెట్టేసిన తర్వాత ఇప్పుడు మిక్సీకి తీసుకొని కొత్తిమీర వచ్చి వేసుకోవాలి. ఒక పెద్ద కట్ట కొత్తిమీరని నేను కట్ చేసి వేసుకుంటున్నాను. అలాగే పుదీనా వేసుకోవాలి. పుదీనా వచ్చేసి ఒక హాఫ్ కట్ట వేసుకుంటే సరిపోతుంది. చూసారా, ఈ మాత్రం వేసుకుంటే చాలు. అలాగే ఒక 2-3 ఇంచుల అల్లము, 4-5 వెల్లుల్లి రెమ్మలు, కొద్దిగా కరివేపాకు, కారానికి సరిపడా పచ్చిమిర్చి, 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ సోంపు, 1 టేబుల్ స్పూన్ మిరియాలు, కొద్దిగా మెంతులు, ఒక్క నిమ్మకాయని పిండుకోవాలి, సరిపడ ఉప్పు, కొద్దిగా నీళ్ళు, మెత్తగా మిక్సీలో పెట్టుకొని ఆడించుకొని తీసుకోవాలి. ఇలాగా ఇప్పుడు ఫిష్కి బాగా పట్టించాలి. ముందుగా ఈ మసాలాని ఒక ప్లేట్లో వేసుకోవాలి. ఇప్పుడు ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఫిష్ని తీసుకొని ఫిష్కి బాగా మసాలా అంతా బాగా పట్టించాలి. ఇలా బాగా పట్టించిన తర్వాత ఒక 10 నిమిషాలకి రెస్ట్ ఉంచేయాలి. 10 నిమిషాల తర్వాత ఇప్పుడు మన స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత ఇప్పుడు కలిపి పెట్టుకున్న ఫిష్ని ఇప్పుడు ఒక్కొక్కటి ఇలాగా వేసుకోవాలి. ఫిష్ వేసిన వెంటనే తిప్పకుండా ఒక 2-3 నిమిషాలు ఆగిన తర్వాత తిప్పుకోవాలి. లేకుంటే కింద అయితే పట్టేస్తుంది వెంటనే తిప్పేస్తే. ఇలాగా ఒక 2-3 నిమిషాల తర్వాత ఇలాగ నిదానంగా తిప్పుకోవాలి. ఈ ఫిష్ వచ్చేసి కూరలకు బాగుంటుంది, ఫ్రై బాగుంటుంది. మేము వచ్చి ఎక్కువ చేసేది ఫ్రై చేస్తాము. అలాగే సాంబార్లోకి, పప్పుచారులోకి, అలాగే రసంలోకి నంచుకోవటానికి సైడ్ డిష్గా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఫిష్ అయితే బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడైతే తీసేద్దాము. ఇలా తీసేసిన తర్వాత ఇప్పుడు ఉన్న ఫిష్ కూడా ఇలాగనే ఫ్రై చేసుకోవాలి.
చూసారా, సింపుల్గా టేస్ట్గా పచ్చిమిర్చి కొత్తిమీర ఫిష్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. మీకు నచ్చిందా? మీకు నచ్చితే కనుక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసేవారైతే లైక్ అయితే కొట్టేయండి. బాయ్ ఫ్రెండ్స్, మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.